కైలాని తీసుకొని స్వర అయితే రెస్టారెంట్కి వెళ్తుంది. ఇక కైలాకి కడుపు నిండా భోజనం పెడుతుంది. ఇక కైలా స్వరాన్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, మేడం మీరు ఇన్నాళ్ళు ఏది చెప్పినా అబద్ధమే అని అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం అలా అనుకోను. ఎందుకంటే రాత్రినంతటికి మీరు అక్కడ వర్షంలో తడుస్తూ ఉండడం నేను చూశాను. మీరు చెప్పిందంతా నిజమే అని నేను నమ్ముతాను. ఆ రోజు మీరు మీ అబ్బాయిని తీసుకురమ్మన్నారు కదా, నేను తీసుకువచ్చాను మేడం, కానీ ఆడే రాననేసాడు. మిమ్మల్ని చూసి నన్ను పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు మేడం. ఇక మీద మీకు ఏం చెప్పినా నేను నిజాలే చెప్తాను మేడం అని చెప్పి అంటుంది. ఇక బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. కారులో వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న కైలా బాబీతో ఇలా అంటూ ఉంటుంది, ఒరే డాషు, నీకు విషయం తెలుసా? ఆ అమ్మాయి మేడం రాత్రినంతటికి మన ఇంటి బయటే నిలబడి ఉందిరా. ఎంత వర్షం వచ్చిందో నీకు తెలుసు కదా, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వచ్చినా సరే ఆ అమ్మాయి మేడం నీ కోసం కదలకుండా అక్కడే ఇంటి దగ్గర బయట నిలబడి ఉందిరా అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కైలా అయితే నాకు ఆ అమ్మాయి మేడంని చూస్తే చాలా బాధ వేసింది తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాబీ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక అలా వెళ్తూ ఉండగా కైలా, మనం కార్ వెళ్తూ ఉండగా మనం మధ్యలో డోర్ ఓపెన్ చేసి లేచి నిలబడి చూద్దామా, చాలా బాగుంటుంది అని చెప్పి అంటాడు. దాంతో కైలా అయితే అవునా డాషు, ఎలా అవుతుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా లేచి గాల్లో అలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇక కార్ ఆగాక కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా బర్గర్స్ తింటూ ఉంటారు. బాబీ కైలాకి బర్గర్ ఇచ్చి తిను కైలా, చాలా బాగుంటుంది ఇది అని చెప్పి అంటాడు. ఇక కైలా తిన్నాక అవునరా డాషు, నువ్వు చెప్పినట్లుగానే చాలా బాగుందిరా ఇది అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా బర్గర్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.